కింగ్ Nagarjuna రామ్ గోపాల్ వర్మ కాంబినేషన్లో వచ్చిన బ్లాక్ బస్టర్ సినిమా శివ. Telugu Cinema చరిత్రలో ఈ సినిమా సృష్టించిన రికార్డులు అన్నీ ఇన్నీ కావు. ఒక్కమాటలో చెప్పాలంటే టాలీవుడ్ అంటే శివ ముందు ఆ తర్వాత అని చెప్పుకుంటారు. RGV లాంటి అద్భుతమైన దర్శకుడు పరిశ్రమకు పరిచయం చేసిన సినిమా అది. Nagarjuna అతన్ని నమ్మి ఇచ్చిన అవకాశాన్ని అద్భుతం చేసి చూపించాడు. RGV Nagarjuna కాంబినేషన్లో వచ్చిన శివ రీ రిలీజ్ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్నారు. స్టార్ సినిమాల రీ రిలీజ్ హంగామా ఏ రేంజ్లో ఉంటుందో తెలిసిందే. ఇప్పటికే ఎన్నో సినిమాలు రీ రిలీజ్ అయి ఫ్యాన్స్ ని ఫుల్ ఖుషి చేస్తున్నాయి. ఇక శివ రీ రిలీజ్ పై ఫ్యాన్స్ లో ఉన్న ఎగ్జైట్మెంట్ Nagarjuna కి కూడా అర్థమైంది. రీసెంట్గా కుబేర ప్రీ రిలీజ్ ఈవెంట్లో Nagarjuna మాట్లాడుతున్న టైంలో శివ ప్లకార్డ్స్ తో Akkineni Fans కనిపించారు. అవి గమనించిన Nagarjuna Shiva 4K త్వరలో వస్తుందని అన్నారు. మొత్తానికి శివ సినిమా రీ రిలీజ్ పై ఉన్న డౌట్స్ క్లారిఫై అయ్యాయి. శివ సినిమా రీ రిలీజ్ అవడం అంటూ జరిగితే మాత్రం ఖచ్చితంగా ఆ సినిమా మరోసారి సంచలనాలు సృష్టించే ఛాన్స్ ఉంటుంది. Shiva 4K cinema re release పై ఏర్పడుతున్న బజ్ చూస్తుంటే రీ రిలీజ్కి ఈ సినిమా ఒక రేర్ ఫీట్ సాధించే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. 1989లో వచ్చిన శివ సినిమా పేరు మీద ఉన్న రికార్డులు అన్నీ ఇన్నీ కావు. RGV తొలి సినిమాతోనే ఒక సరికొత్త స్టోరీ టెల్లింగ్తో ఆడియన్స్ ని ఆశ్చర్యపరిచాడు. ముఖ్యంగా College Politics మీద ఉన్న వచ్చిన హై ఇంటెన్స్ మూవీగా శివ సెన్సేషన్ అనిపించుకుంది. ఇక అలాంటి సినిమా మళ్లీ వెండితెర మీద వస్తుందంటే ఖచ్చితంగా ఫ్యాన్స్ అంతా కూడా అలర్ట్ అవుతారని చెప్పొచ్చు. Nagarjuna శివ సినిమా రీ రిలీజ్ పై కొన్నాళ్లుగా పెద్ద డిస్కషన్స్ జరుగుతున్నా కూడా అఫీషియల్గా ఎప్పుడు బయటకు చెప్పలేదు. కానీ ఈసారి Nagarjuna నే శివ 4K వస్తుంది అని చెప్పడంతో Akkineni Fans అంతా కూడా సూపర్ హ్యాపీగా ఉన్నారు.